నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు హోటల్ స్టైల్లో పల్చని Tomato chutney ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక హాఫ్ లీటర్ చట్నీకి నాలుగైదు టమోటాలని నాలుగు ముక్కలుగా, ఒక్కొక్క టమోటాని నాలుగు ముక్కలుగా కట్ చేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుని ఇలా బాయిల్ చేసుకోవాలి. మన రుచికి సరిపడా కారం, పచ్చిమిరపకాయలు అయితే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అయితే ఎండుమిరపకాయలు కూడా ఈ వాటర్లోనే బాయిల్ చేసుకోవాలి. చిన్న అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. చింతపండు ఒక కొద్దిగా చిన్న ఉసిరికాయ అంతా కూడా అందులోనే వేసేసుకోండి. ఉప్పు, పసుపు కూడా రుచికి సరిపడా వేసేసుకుని టమాటాలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇది ఒక్కటే ఒక పది నిమిషాల ప్రాసెస్ అండి. Tomato chutney చాలా ఈజీగా అయిపోతుంది. ఉడికిపోయినాయండి. మనం నూనె వేసుకుని కూడా ఇవన్నీ మగ్గించుకోవచ్చు. కాకపోతే తర్వాత మళ్ళీ చల్లనీళ్ళు కలుపుకోవాలి పలచని చట్నీకి. అప్పుడు నిలవ ఉండదు అనమాట. చల్లనీళ్ళు ఎప్పుడైతే కలుపుతామో నిలవ ఉండదు కాబట్టి ఇలా బాయిల్ వాటర్లోనే ఇవన్నీ వేసి ఉడికిస్తే త్వరగా పాడవదు చట్నీ. అందుకని బాయిల్ వాటర్లో వేసి ఉడికిస్తారట. బయట హోటల్లో అలాగే చేస్తారు కదా. తాలింపు కాస్త మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తాలింపు వేసుకోండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న టమోటాలు ఉంటాయి కదా, ఆ టమోటాలని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేసుకుని మనకి ఏమాత్రం పలుచగా కావాలో అందులో కలిపి యాడ్ చేసుకోవటమే. అంతేనండి, tasty tasty hotel style tomato chutney ready అయిపోయింది ఇమీడియట్గా. చాలా బాగుంది. కాకపోతే దేశవాళీ టమోటా అయితే మటుకు చిన్న బెల్లం ముక్క వేయండి. దాని చిన్న చింతగింజ అంత బెల్లం ముక్క కూడా వెయ్యాలి. ఎందుకంటే బాగా పుల్లగా ఉన్నాయనుకోండి ఇది ఉంటుంది కదా. అదే బెంగళూరు టమోటాస్ అవి అయితే కొంచెం అక్కర్లేదు, చాలా స్వీట్ టేస్ట్ అందులోనే వచ్చేస్తుంది. ఇలా చేసి చూడండి. నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.